దాంతో పాటు మన ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని, ముఖ్యంగా రైతాంగాన్ని నిలబెట్టుకోవడానికి తాగునీటి సమస్యగా సాగునీటి సమస్య కూడా మనం తీర్చుకోవడానికి మన ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పి అనేక రకాలుగా మనం చాలా చాలా కష్టాలు పడుతున్న నీళ్లు కూడా మనం చాలా వరకు చెరువులకు తీసుకురావడం జరిగింది. ఇంతవరకు పంటలు లేని ప్రాంతాలు ఈరోజు మనం ధర్మవరం గారి చెరువు కట్ట కింద చూస్తాం. చాలా వరకు పంటలు అనేటివి పెట్టకుండా కంపు చెట్లు పడిపోయిన పరిస్థితుల్లో నుంచి దాన్ని పూర్తిగా మినిస్టర్ గారి సహకారంతో నీళ్లు మన రాంచెరువు దగ్గర తీసుకొని పోవడం, ఆ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లకాయలకు నీళ్లు ఇవ్వడము, ధర్మవరం కట్ట కింద పంటలు పెట్టే పరిస్థితికి ఈ రోజు ధర్మవరం తీసుకొచ్చారంటే ఆ ఘనత మినిస్టర్ గారికి కూడా దక్కుతుందనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. మరి దాంతో పాటు ఇదే కాకోకుండా హెచ్ఎల్సీ నుంచి కూడా మనం చాలా మంది నీళ్లు రావడానికి మనం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. హెచ్ఎల్సీ డ్యామ్ కింద ఏవైతే కాలువ కింద ఉన్న ప్రాంతాలన్నీ కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి, వాస్తవం కొట్టుకుని ధర్నాలు చేసుకునే పరిస్థితి కూడా ఉండేది. దానికి కూడా ఒక శాశ్వత పరిష్కారం తీసుకోవడానికి ఈరోజు అయితే హంద్రీ నివా ద్వారా హెచ్ఎల్సీ కూడా కనెక్షన్ ఇవ్వడానికి కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం అనేది మొదలైంది. అది మినిస్టర్ గారు కానీ, రాష్ట్రాల్లో ఉన్న ప్రజల సునీతమ్మ గారు కానీ వీరిద్దరి సహకారంతో దాన్ని కూడా దగ్గరలోనే తీర్చుకుంటాము. కృష్ణమ్మను మరొక్కసారి తాడిమర్రి, బత్తలపల్లి రూరల్ మండలాల్లో ప్రవహించేలా చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పిఎం కిసాన్ యోజన దాంతో పాటు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ నుంచి ద్వారా వచ్చేది ఏదైతే ఉందో దీన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.